అది సరితా గారుండే అక్కడ చూడండి బియర్ బాటిల్ గాంజా ప్రాబ్లమ్ దీని గురించి అయితే ఇప్పుడు చేసేస్తానన్నారు ప్రవీణ్ అయిపోతుంది నమస్తే అండి నమస్తే నాకు తను కంప్లైంట్ ఇచ్చినప్పుడే నేను మార్కెట్ వాళ్ళతో మాట్లాడాను ఆ రోజు ఇంటికి వచ్చారు రోజు డ్రైవ్ పెట్టండి ఇప్పుడు మేము వచ్చిన బాబ్ కట్టో అవసరమో చెప్పండి నేను తో మాట్లాడతా కంప్లీట్ గా ఒక రోజు చెప్పిచ్చేస్తా హండ్రెడ్ కి మీరు డైల్ చేస్తే మీరు కంప్లైంట్ అటెండ్ అయిందా లేదా అని వాళ్ళ ఆన్సర్స్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మీరు హండ్రెడ్ కి డైల్ చేయాలి ఎనీ టైమ్ నేను చెప్పిస్తాను మీరు అన్లెస్ అండ్ అన్లే యూ రిమైండ్ మీ నేను వాళ్ళని ఫోర్స్ చేయగలుగుతాను ప్లీజ్ యూ కీప్ డూయింగ్ దాట్ జస్ట్ వాట్సాప్ లో మళ్ళీ మళ్ళీ పెడుతుండండి నేను మళ్ళీ పంపిస్తాను అది అయ్యేంత వరకు షూర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా శ్రీనివాస్ లో ఏరియా శ్రీనివాస్ మా ఇంటి తొమ్మిదిన్నర కాగానే లేడీస్ జెంట్స్ వచ్చి అల్ల కూర్చుంటారు అట్లా మేము కెమెరాలు కూడా తీసి బెదిరించినాం ఈ ఆటోలు పెట్టడం వల్ల పెద్ద పెద్ద ట్రక్కులు వచ్చి ఈ లైన్ మొత్తం ప్యాక్ అప్ చేస్తుంది మా పిల్లలు ఉన్నారు వెనుక రిటర్న్ రిటర్న్ తీసుకుంటారు ఒకసారి యాక్టెంట్ అయితుంటుంది చాలా సమస్య వాక్పోయి చేసుకుంటున్నాడు దీని వల్ల చాలా పెద్ద పెద్ద ట్రక్కులు వచ్చి మానువల్ అనేది కుడిపోయి